రాజమండ్రిలో స్థానిక అన్నపూర్ణమ్మపేటలో ఉన్న Saint John's English medium school విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేనేజ్మెంట్ సహకారంతో వరద బాధితుల సహాయార్థం లక్ష రూపాయల విరాళాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి అయిన కందుల లక్ష్మీ దుర్గేష్ కి లక్ష రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో Saint John's English medium school correspondent Johnson Chalissery, vice principal Shiji Johnson, school incharge పల్లి సత్యనారాయణ మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సెయింట్ జాన్స్ స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు హుద్హుద్ సైక్లోన్ వల్ల బాధితులకు కేరళలో వరదలు వచ్చినప్పుడు కూడా విరాళాలు సేకరించి అందజేశారు. ఈ విద్యా సంస్థ విద్యార్థులు విద్యతో పాటుగా సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనేటట్లు విద్యార్థి దశ నుండి నేర్పిస్తుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
కృపడ నెంబర్ ഉണ്ടാവും.
ఉండు ఒకసారి.
జాన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ పిల్లలు వరద బాధితుల కోసం ఒక 1 లక్ష రూపాయలు మన మినిస్టర్గా విరాళంగా మన కందుల దుర్గేష్ గారికి, మంత్రివర్యులకి అందజేయడం జరిగింది.
రాజమండ్రిలోని అన్నపూర్ణమ్మపేటలో Saint John's English medium school విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు మేనేజ్మెంట్ అందరూ కలిసి వరద బాధితులకు సహాయార్థం 1 లక్ష రూపాయలను ఇక్కడ చెక్ని శ్రీ కందుల లక్ష్మీ దుర్గేష్ ప్రసాద్ గారికి అందజేయడం జరిగింది. మా విద్యార్థులు ఇప్పుడే కాదు, హుద్‌హుద్ సైక్లోన్ వచ్చేటప్పుడు కూడా ఒక 50,000 రూపాయలని మేము విరాళంగా అందజేసాం. కేరళలో వరదలు వచ్చినప్పుడు కూడా ఒక 50,000 రూపాయలని విరాళంగా అందజేయడం జరిగింది. ఈరోజు పెద్ద అమౌంట్ మేము ఉడతా భక్తి సాయంగా ఈ యొక్క అమౌంట్ని సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేయడం జరిగింది. దీనిని ప్రజలందరూ కూడా, వాళ్ళందరికీ కూడా ఖర్చు పెట్టమని మా స్కూల్ తరపు నుంచి, మా స్కూళ్ళు ఒక రోల్ మోడల్గా తయారు చేయడానికి, మా పిల్లల్ని మంచి లక్షణాలు అలవాటేట్టుగా, సామాజిక కార్యక్రమాలు పాల్గొనేటట్లుగా చేయడానికి ఇది ఒక మంచి అవకాశంగా మనం భావిస్తున్నాం.